బిర్యానీ ప్రియులకు నోరూరించే శుభవార్త. మన న్యూ రామేశ్వరం రెస్టారెంట్ లో ఇప్పుడు అద్భుతమైన న్యూ ఇయర్ ఆఫర్లు. డిమార్ట్ ఎదురుగా karimnagar.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అన్న. karimnagar కాంగ్రెస్లో అసలు ఏం జరుగుతుంది? గత నెల డిసెంబర్ నెలలో ఇందిరా భవన్లో Congress party Karimnagar incharge, assembly incharge Purumalla Srinivas ఏర్పాటు చేసినటువంటి సమావేశం ఏదైతుందో అది ప్రస్తుతం వివాదాస్పదమైందని చెప్పుకోవచ్చు. దీనిపైన స్పందించినటువంటి పిసిసి క్రమశిక్షణ committee Chinnareddy Karimnagar Congress party assembly incharge Purumalla శ్రీనివాస్కి షోకాజ్ నోటీసులు అందించడం జరిగింది. అయితే తనకు అన్యాయం జరుగుతుందన్నట్టుగా గత నెలలో ఇందిరా భవన్లో పురమల్ల శ్రీనివాస్ ఒక సమావేశం ఏర్పాటు చేశాడు. ఆ సమావేశంలో తనకు తెలియకుండా karimnagar assembly పరిధిలో ఉన్నటువంటి ఏ సమావేశానికైనా కూడా తనకి తెలియకుండా, ఏ ఓపెనింగ్ అయినా దేనికైనా కూడా తనకి ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా కాంగ్రెస్ నాయకులు అగైనెస్ట్గా చేస్తున్నట్టుగా పురమల్ల శ్రీనివాస్ ఆ మీటింగ్లో కొంతమంది కార్యకర్తలకు ఆవేదనతో చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ మీటింగ్ ఏదైతుందో ప్రస్తుతం వివాదాస్పదమై అదే ఇప్పుడు షోకాజ్ నోటీస్ వారు కూడా వచ్చిందని చెప్పుకోవచ్చు. అందులో ముఖ్యంగా పిసిసి అధ్యక్షుని మీద, అదేవిధంగా స్థానిక మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ మీద, అదేవిధంగా DCC president Manakondur MLA Kavvampalli Satyanarayana పైన తను అగైనెస్ట్గా అందులో వ్యాఖ్యానించడం జరిగింది. దీనికి స్పందించినటువంటి క్రమశిక్షణ కమిటీ, పిసిసి క్రమశిక్షణ కమిటీ చిన్నారెడ్డి నిన్నటి రోజున పురమల్ల శ్రీనివాస్కు షోకాజ్ నోటీసులు పంపించడం జరిగింది. ఏదైతే అందులో ముఖ్యంగా వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఆ షోకాజ్ నోటీసులో వాళ్ళు వివరించింది ఏంటంటే, పార్టీ కార్యకలాపాలకు వ్యతిరేకంగా ఎన్నిసార్లు చెప్పినప్పుడు కూడా పురమల్ల శ్రీనివాస్ తన వైఖరి మారలేదంటూగా అందులో ప్రస్తావించడం జరిగింది. గత నెల డిసిసి ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ చేస్తున్నా కదా, ఆ బైక్ ర్యాలీలో పాల్గొనకుండా డిసిసి ప్రెసిడెంట్ పర్మిషన్ లేకుండా, నాయకులకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఇందిరా భవన్లో ఏ విధంగా సమావేశం ఏర్పాటు చేస్తామంటూ అందులో ఆ నోటీసులో ప్రస్తావించడం జరిగింది. అందులో ముఖ్యంగా పిసిసి అధ్యక్షుని మీద, అదేవిధంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మీద, డిసిసి ప్రెసిడెంట్ అయినటువంటి కవ్వంపల్లి సత్యనారాయణ పైన వ్యాఖ్యలు చేస్తున్నందుకు ఆయనకు ఈ నోటీసులు ఇస్తున్నట్టుగా అందులో పేర్కొనడం జరిగింది.
గతంలో చాలాసార్లు నాయకులు ఇదే విషయం పైన పిసిసికి ఇచ్చినప్పటికీ తన వైఖరి మారలే కాబట్టి ఈసారి మరొకసారి షోకాజ్ నోటీసు ఇస్తున్నాం purumalla srinivas అన్నట్టుగా ఆ నోటీసులో చెప్పడం జరిగింది. వారం రోజుల్లోగా అందులో సమయం కూడా ఇవ్వడం జరిగింది. వారం రోజుల్లో కూడా purumalla srinivas దీనిపైన వివరణ ఇవ్వకపోతే డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటామన్నట్టుగా అందులో పేర్కొనడం కూడా జరిగింది. సో అయితే ఈ karimnagar Congress party assembly పరిధిలో ఉన్నటువంటి ఏ విషయాలైనా కూడా నాయకులు తమకు చెప్పట్లేదు, నన్ను దూరం చేస్తున్నారంటూ కూడా తను ఆవేదన వ్యక్తం చేస్తూ అందులో కార్యకర్తలకు ఈ విషయాన్ని చెప్పడం జరిగింది purumalla srinivas. అయితే దీనిపైన సీరియస్ అయినటువంటి పిసిసి క్రమశిక్షణ కమిటీ నిన్న షోకాజ్ నోటీసులు ఇవ్వడం జరిగింది. అందులో వారం రోజుల్లో కూడా purumalla srinivas వివరణ ఇవ్వకపోతే పార్టీ పరంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటామంటూ కూడా అందులో హెచ్చరించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనం చూసుకుంటే ఆ నోటీసులో ఆ క్రమశిక్షణ కమిటీ పేరు మీద వచ్చినటువంటి ఆ నోటీస్, చిన్నారెడ్డి ఇచ్చినటువంటి ఆ నోటీసులో అసలు ఏం పేర్కొన్నారు, ఎలాంటి వివరణ ఇచ్చారో మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొత్తానికైతే నిన్న షోకాజ్ నోటీసులు ఇవ్వడంతో karimnagar కాంగ్రెస్ లో ఏం జరుగుతుందంటే కూడా చాలా మంది డిస్కషన్ చేసుకున్న పరిస్థితి కూడా నెలకొంది. ఎందుకంటే గతంలో ఎలక్షన్ అయిపోయినాయి, ఎలక్షన్ టైంలో కూడా ఉన్నటువంటి అంతర్గత పోరు ఇప్పుడు బయటపడుతున్నట్టుగా చాలా మంది చెప్తున్న పరిస్థితి. ఎలక్షన్ అయిపోయేంత వరకు కూడా ఎవరు ఎన్ని గొడవలు ఉన్నప్పుడు కూడా అందరూ కలిసికట్టుగా చేసుకుని వెళ్ళిన సందర్భం తర్వాత ఇటీవల కాలంలో ఈ ప్రెస్ మీట్ ఏదైతే ఈ సమావేశం ఏర్పాటు చేశాడో purumalla srinivas, దాంతో karimnagar కాంగ్రెస్ లో ఉన్నటువంటి అంతర్గత విభేదాలు బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఇందులో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఇచ్చినటువంటి దాంట్లో చూసుకుంటే ముఖ్యంగా the disciplinary action committee has received numerous complaints and representation from the party functionaries with regard to your anti party activities. Party కార్యకలాపాలకు from the party functionaries with regard to anti party activities అంటే పార్టీ కార్యకలాపాలకు వ్యతిరేకంగా చేస్తున్నందుకు గాను and utterances against the PCC president, minister for BC welfare and transport, minister for irrigation and civil supplies, DCC president and contested MP candidate from Karimnagar parliament constituency. ఇందులో ముఖ్యంగా పార్టీ కార్యకలాపాలకు వ్యతిరేకంగా అందులో పిసిసి అధ్యక్షుడు, అదేవిధంగా మంత్రి పొన్నం ప్రభాకర్, డిసిసి ప్రెసిడెంట్ తో పాటు ఎంపీగా పోటీ చేసినటువంటి అభ్యర్థి పైన అలిగేషన్ చేసినందుకు గాను గత నెల 18 తారీఖు నాడు అలిగేషన్ చేసినందుకు గాను ఇస్తున్నట్టుగా ఇందులో తెలిపింది. Without giving prior intimation to DCC president, you have conducted a meeting and passed scathing remarks against the PCC president, minister and DCC president.
ఎలాంటి ఒక ఇంటిమేషన్ డిసిసి ప్రెసిడెంట్కు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, ఎలాంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా మీటింగ్ ఏ విధంగా కండక్ట్ చేశామంటూ కూడా ఇందులో ప్రస్తావించడం జరిగింది. On the same day the PCC president organized a rally on the instruction of the AICC regarding the Raj Bhavan march. You conducted a meeting in the premises of DCC office. అదే రోజు ఏఐసిసి నుండి ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. సో ఒక ర్యాలీ, బైక్ ర్యాలీ చెప్పడం జరిగింది. ఆ బైక్ ర్యాలీ ఉండగా నువ్వు దానికి అటెండ్ కాకుండా డిసిసి ప్రెమిసెస్లో డిసిసికి అగెనెస్ట్గా ఏ విధంగా నువ్వు మీటింగ్ ఏర్పాటు చేసావంటే కూడా ఇందులో చెప్పడం జరిగింది. Time and again the disciplinary action committee has warned you not to indulge in anti-party activities, even though you have not changed your attitude. If it is continue like this, the DAC will initiate action against you in the interest of the party organization. మాటి మాటికి ఇదే ఇలానే జరుగుతుంది, కానీ నీలో మాత్రం ఎలాంటి మార్పు రావట్లేదు. ఇదే విధంగా నీ యాటిట్యూడ్ ఇదే విధంగా కంటిన్యూ అయితే మాత్రం దీని మీద యాక్షన్ తీసుకుంటామన్నట్టు కూడా ఇందులో చెప్పడం జరిగింది. Hence you are hereby directed to send your explanation within a week from the date of this show cause notice, failing which it will be construed that you have no explanation to offer and stern action will be initiated against you as per the norms and guidelines of the party organization. ఏదైతే వారం రోజుల్లోగా purumalla srinivas దీనిపైన వివరణ ఇచ్చుకోవాలి, లేదంటే మాత్రం ఆయన పైన పార్టీకి పరమైనటువంటి చర్యలు తీసుకుంటామన్నట్టు కూడా ఇందులో పొందపరచడం జరిగింది. మొత్తానికైతే karimnagar కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుంది, సైలెంట్ గా ఉన్నటువంటి విభేదాలు ఇప్పుడు ఒక్కసారిగా బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. దీనిపైన మరి purumalla srinivas ఎలాంటి వ్యాఖ్యలు చేస్తాడు, అదేవిధంగా ఇప్పటి వరకైతే దీనిపైన karimnagar కాంగ్రెస్ పార్టీ నుండి నాయకులు అయితే స్పందించలేదు. కానీ వారం రోజులు అయితే గడువు పెట్టింది purumalla srinivas కి. దీనిపైన స్పందించకపోతే తనపైన చర్యలు తీసుకుంటామన్నట్టుగా చెప్పడం జరిగింది. కెమెరా పర్సన్ కుమార్తో అనిల్, సుమన్ టీవీ, karimnagar నుండి.